ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. అణుమాత్రపు మైకా దేవుని కొరకు మహత్కార్యములు చేయగలిగిన వారే క్రీస్తు యొక్క మహిమను ఇతరులకు కనుపరచగలరని కొంతమంది భావిస్తూ ఉంటారు. దేవుని కొరకు మనం చేసే కార్యము అది ఎంత అల్పమైనదైనా సరే దేవుని కృపకు, దేవుని రక్షణ శక్తికి, దేవుని మహిమకు నిదర్శనంగా ఉంటది. కొండ మీదనున్నటువంటి mica అనే ఖనిజము, దీనిని సిలికేట్ ఖనిజాల సమూహము అంటారు. పొరలు పొరలుగా ఉండే mica ఖనిజము యొక్క చిన్న అణువు కూడా సూర్యకిరణాలను తిరిగి ప్రసరింపచేస్తుంది, అంటే సూర్యకాంతిని ప్రతిబింబిస్తుంది. అలాగే మనం చేయగలిగిన, మనం చేసే అతి చిన్న స్వల్ప కార్యమే దేవుని యొక్క మహిమను, పరిశుద్ధతను ప్రతిఫలింపచేస్తుంది. సాధారణంగా మానవ జీవితం యొక్క డెబ్బై ఎనభై ఏళ్ల ఆయుష్కాలంలో గొప్ప గొప్ప విషయాలు కేవలము కొన్నే జరుగుతాయి. అయితే ప్రతిరోజు జరిగే చిన్న చిన్న విషయాలే దేవుని యొక్క మహిమకు రుజువులుగా నిలుస్తాయి. చనిపోయిన వారు బ్రతకటం, కుంటివారు నడవటం, పక్షవాతం కలిగిన వారు బాగుపడటం, ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు ఒక సేవకుని యొక్క జీవితంలో చాలా అరుదుగా జరుగుతాయి. అవి అసలు జరగకపోయినా జరగకపోవచ్చు. అయితే దైనందిన జీవితంలో మన ప్రార్థనల వలన మనము పొందిన చిన్న చిన్న స్వస్థతలు, చిన్న చిన్న అద్భుత కార్యాలు దేవుని యొక్క మహిమకు ప్రతీకలుగా నిలుస్తాయి. నేను ఇతరులపై ప్రభావం చూపలేకపోతున్నాను, నా జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు లేవు అని బాధపడకండి. మీ మంచితనము లేక దేవుని పేరిట మీరు చేసే పరిచర్య, ఒక పలకరింపు, ఒక ప్రోత్సాహపు మాట లేదా ఒక చిన్న ప్రార్థన ఇతరుల జీవితంపై ప్రభావం చూపకుండా ఉండదు. అందుకని పెద్ద పెద్ద విషయాలపై మనము దృష్టి పెట్టాలి కానీ చిన్న చిన్న విషయాలు జరుగుతున్నప్పుడు వాటిని నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి చిన్న విషయము దేవుని మహిమకు రుజువే. కనుక ఈనాటి నుండి మీ జీవితంలో దేవునికి మహిమకరంగా జరిగే ప్రతి చిన్న విషయాన్ని ఇతరులతో పంచుకోండి. అలాగే ఇతరులను దేవుని దగ్గరికి నడిపించటానికి చిన్న చిన్న ప్రోత్సాహపు మాటలు చెప్పండి. అలాగే చిన్న చిన్న సహాయాలు చెయ్యండి. మనము లక్షల లక్షలు ఎవరికి దానాలు చేయలేకపోవచ్చు, కానీ అవసరతలో ఉన్న వారికి మీరిచ్చే వంద రూపాయలే దేవుని యొక్క మహిమకు ప్రతీకగా ఉంటది. మీ మంచితనాన్ని రుజువు చేసేదిగా ఉంటది. అందుకే బైబిల్ గ్రంథములో ప్రవక్త ఎలాగూ తెలియచేస్తున్నాడు, కార్యములు అల్పములైన కాలమును తృణీకరించువాడెవడు? ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. చిన్న చిన్న సహాయాలు, చిన్న చిన్న ప్రార్థనలు, చిన్న చిన్న పాటలు, పలకరింపులు ఇతరులపై ఎలాగూ ప్రభావం చూపుతాయో మీరు మాతో మాట్లాడారు. దేవుని పేరట మేము చేసే ప్రతిదీ కూడా ఫలభరితమైనదిగా ఉంటుందనే విషయాన్ని వీక్షకులు గ్రహించి నీ కొరకు చిన్న చిన్న కార్యాలు తలపెట్టే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.